కార్తీక పురాణం ఇరవై నాలుగో అధ్యాయంలోకి వచ్చాం. అంబరీషోపాఖ్యానాన్ని తెలుసుకుంటున్నాం. అంబరీషుణ్ణి పది రకాలుగా జన్మలెత్తమని శపించినటువంటి దూర్వాసుడు కృత్యని కూడా సృష్టించి అంబరీషుడి మీదకి వదిలిపెట్టాడు. ఎప్పుడైతే అంబరీషుడు నేను అనుభవిస్తాను అని చెప్పేసరికల్లా ఆయనకు కోపం తీరలేదట. ఇంకా పెద్ద శాపం ఏదైనా ఇవ్వాలనుకుని మళ్ళీ నీళ్లు తీస్తుండేసరికల్లా ఆ సమయానికి అంబరీషుడి పూజా మందిరంలో రేఖామాత్ర స్వరూపంలో చిత్రించబడినటువంటి సుదర్శన చక్రము ప్రాణం వచ్చినట్టుగా లేచి బయటకు వచ్చేసింది. ఇంతకు ముందు ఎప్పుడో నా భక్తుల్ని రక్షించటమే నీ యొక్క క్రియ అని భగవంతుడి చేత ఆదేశింపబడినటువంటి సుదర్శనుడు తన దేవుని అంటే తన ప్రభువు యొక్క విష్ణువు యొక్క భక్తుడైనటువంటి అంబరీషుడి మీదకి నిప్పులు ఉరుముతూ కత్తులు తిప్పుతూ వస్తున్నటువంటి కృత్యను, దాని యొక్క కారణమైన దూర్వాసుడిని చూసి వారిద్దరిని సంహరించటానికి ఉద్యుక్తుడై ఆ చక్రస్వరూపంగా బయటికి వచ్చేసాడు. వేయి పళ్ళుంటాయట ఈ సుదర్శన చక్రానికి. వేయి పళ్ళలోంచి ఒక్కొక్క పంటలోంచి కొన్ని వేల సూర్యుల కాంతి వంటి అగ్నిరవ్వలు చిమ్ముతూ సుదర్శన చక్రం ఈ అంబరీషుడి మీద నుంచి కృత్య మీదకి లంఘించింది, కృత్యను సంహరించింది. ఈ కృత్య కత్తులతోటి అంబరీషుడి మీదకి వచ్చింది. అంబరీషుడు దుఃఖోద్వేగంతో కూలిపోయి ఉన్నాడు. ఈ కృత్యను సంహరించినటువంటి సుదర్శన చక్రాయుధము ఆ అంబరీషుడు మన దూర్వాసుడి వెనకాల పడింది. దూర్వాసుడు అయ్యో ఇంత పనిచేశాను, ఈ పారణ ఈయనకి దూర్వాసుడికి కోపాన్ని కలిగించింది, బ్రాహ్మణాపరాధం చేశాను, తద్వారా దైవాపరాధం జరిగిపోయింది, నేను ఇంత పొరపాటు చేశానే, బ్రాహ్మణ శాపానికి గురయ్యానని దుఃఖావేశంతో కూలబడిపోయాడు. ఆ తీసుకున్న మూడు ఉద్ధరణల నీళ్లు తప్పిస్తే ఇంకా ఆహార స్వీకారం చేయలేదు. ఉన్న బ్రాహ్మణ్యమంతా ఎంతోమంది జ ప్రజలు, తర్వాత బ్రాహ్మణులు, పండితులు, ఋషులు, మునులు, ఎంతోమంది తాపసులు, ఈ సమారాధనకు వచ్చిన వాళ్ళంతా నిర్ఘాంతపోయి చూస్తూ ఉండగా సుదర్శన చక్రాయుధం దూర్వాసుడి వెంటపడింది. తన మీదకి నిప్పులు రూతూ వస్తున్నటువంటి సుదర్శనాన్ని చూసేసరికల్లా దూర్వాస మహాముని ప్రాణభయంతో పరిగెత్తాడట. ఈ ప్రాణభయం ఆయన పరిగెత్తి పరిగెత్తి ముల్లోకాల్లో ఉన్న అందరూ దేవుళ్ళని చూశాడు, నన్ను రక్షించండి అని. చక్రానికి ఎదురొడ్డి నిలవలేకపోయాడు. కైలాసానికి పరిగెత్తాడు. పరమేశ్వరుడు అన్నాడు, సుదర్శన చక్రాయుధాన్ని ఆపగలిగే శక్తి నాకెక్కడిది, నేను ఆపలేను. నువ్వు ఏ పొరపాటు చేశావో, ఎందువలన ఆయన్ని వెంటపడ్డాడో, చక్రాన్ని ఎవరు ధరిస్తారో వాడు సంహ వాడు ఉపసంహరించగలడు, ఎవరు ధరిస్తారో వాళ్ళు చేయగలుగుతారు ఉపసంహారం, నేను ఉపసంహరించలేను, నువ్వు నా దగ్గరికి రావద్దన్నాడు. అక్కడి నుంచి బ్రహ్మలోకానికి పరిగెడితే బ్రహ్మదేవుడు కూడా అదే బోధించాడు. ఈ చక్రం ఎవరితోటి సంధించబడిందో వారి దగ్గరికి వెళ్ళాలి కానీ నువ్వు ఇతరులని అడిగి లాభం లేదు అని. అక్కడి నుంచి ఇంకా ఈయన వైకుంఠానికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడట. ప్రతి వాళ్ళు మేమేమీ చేయలేమన్నారు. అయితే భగవంతుడు భక్తవశంకరుడు, భగవంతుడు భక్తవశంకరుడు తన వల్ల అపరాధం చేసి, అంటే ద్వాదశి పారణ కోసం అపరాధం చేసిన అంబరీషుణ్ణి రక్షించటం కూడా తన కార్యక్రమంగానే భావించిన భగవంతుడు ఎలా భక్తులను రక్షిస్తాడో ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. చివరికి ఇంకా రక్షించగలిగే వాళ్ళు ఎవరూ లేరని తెలుసుకున్నటువంటి దూర్వాసుడు పరిగెత్తుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు. ఓ మధుసూదన, ఆర్తత్రాణపరాయణ, జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను కాపాడగలవారి ముల్లోకాల్లోనూ ఎవరూ లేరు. సుదర్శన చక్రం నన్ను సంహరించడానికి నా వెంటే వస్తోంది. భక్తాగ్రగణ్య, భక్తత్రాణపరాయణ, శరణు శరణు అంటూ పరిపరి విధాలుగా మహావిష్ణువుని ప్రార్థించాడట. నీకు ఇదేమి లెక్క అని అడుగుతున్నాడు దూర్వాసుడిని విష్ణువు. ఇంత ఆవేశమా? సత్కార్యాలను సానుకూలం చేసి సఫలం చేయవలసినటువంటి చేయించవలసిన భాగవతోత్తముడివి కదా, నువ్వేం పనిచేశావు? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు పరమ ప్రీతి అని తెలుసు కదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశి పారణ చేద్దామని నిష్టగా ఉన్నాడు. ఆ సమయంలో అతడి వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్తు నన్నుగా భావించి గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్ళిన నువ్వు ద్వాదశి ఘడియలు మించిపోతున్నా రాకుండా జాగు చేశావు. అంబరీషుని యొక్క భక్తనిష్టత ఎంత ఉందో, శ్రీహరి భక్తినిష్ట ఎంత ఉందో, ద్వాదశి పట్ల అతనికి ఎంత శ్రద్ధ ఉందో తెలుసుకోవాలని పరీక్షించాలన్న ఉద్దేశంతో నువ్వు ద్వాదశి ఘడియలు దాటిపోతున్నా రాకుండా జాగు చేసావు. సరే, నువ్వు అది నీవు చేసిన తప్పు. సరే పోనీ, నువ్వు ఇంత తప్పు చేసినా కూడా మంచినీటిని మాత్రమే పారణ చేసిన అంబరీషుణ్ణి అతని మీద ఆగ్రహించడం ఎంత అన్యాయమో నువ్వు ఆలోచించలేదు. పైగా అతన్ని శపించి తీరని అపచారం చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారిని, హింసించిన వారిని నేను తప్పక శిక్షిస్తానని నీకు తెలుసు కదా. అయినా కూడా నువ్వు అంబరీషుణ్ణి శపించావు. కోపావేశంతో నీకు ఒళ్ళు తెలియలే. నువ్వు భగవద్ అపరాధం చేసినావు. భాగవత అపరాధము భగవద్ అపరాధం కంటే పెద్దది. భగవంతుణ్ణి నిందించినా పర్వాలా, భక్తుణ్ణి నిందించకూడదు. అది భగవంతుడు సహించడట. ఆయన్ని తిడితే నా కుమారుడే కదా అని తీసుకుంటాడు, నా భక్తుడే కదా, నేను సృష్టించిన మనిషే కదా అని. కానీ ఆయన పట్ల భక్తి కలిగిన వాడిని కనుక శపించినా బాధించినా భగవంతుడికి నచ్చదు. ఇది ప్రత్యేకమైన క్రియగా మనకు కనపడుతుంది. చాలా పురాణాల్లో ఈ విషయాన్ని తప్పకుండా చేస్తారు. భాగవతాపరాధం చేయకూడని పని. అయినా అంబరీషుణ్ణి శపించావు. అతను నీకు భయపడడం వల్ల, నన్నే ధ్యానిస్తూ ఉండటం వల్ల నీ శాపవాక్కులు ఏవి అతనికి వినపడలేదు. అతను ఏం చెప్పాడు, నువ్వు పది జన్మలు ఎత్తమన్నావు, అతను అవేవి వినలేదు. నువ్వు అతనికి ఇచ్చిన పది జన్మల శాపము అతనికి తెలియనే తెలి తెలీదు. నన్ను శరణు కోరిన అతనికి నువ్వు ఇచ్చిన శాపాన్ని నేనే అనుభవించాలన్న ఆలోచనతో అతని చేత అలాగే అనుభవిస్తాను అని నేనే అనిపించాను. నీ శాపం వృధా కాకూడదు. నువ్వు అమోఘ వచస్కుడివి, మహర్షివి, ప్రపంచాన్ని భక్తి వైపుకి నడిపించవలసిన వాడివి, భగవంతుని వైపుకి వెళ్ళే దారిని సుగమంగా చేసి ప్రపంచానికి అందించవలసిన మహర్షివి. నీ మాట తప్పు కాకూడదు. అందుకని అదొకటి. అంబరీషుడు అతను ఈ కష్టం అతను పడకూడదని, ఆ కష్టం నేనే అనుభవించాలని, నువ్విచ్చిన పది జన్మల శాపాన్ని నేను అనుభవించడానికి ఉద్యుక్తుడనై అతనితోటి సరే అనిపించాను. కానీ నువ్వు తనని శపించావని కూడా అంబరీషుడికి తెలియదు. భయంతో వణికిపోతూ విష్ణునామ స్మరణ చేస్తూ ఉన్నాడు. నన్నే స్మరిస్తున్నాడు. నన్నెవడు స్మరిస్తాడో వాడి మనసులో నేనుంటాను కాబట్టి నేను ఆ శాపాలని ఒప్పుకున్నాను అని చెప్తున్నాడు భగవంతుడు. పోనీ అలాగని నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధత ఒప్పుకున్నటువంటి కారణంగా అతనికి మరింత కఠినమైన శాపాన్ని ఇవ్వాలనుకున్నావు. అందుకే నీ మీద సుదర్శనాన్ని ప్రయోగించాను. దానిని నివారించడానికి కానీ దాన్ని సమర్థించడానికి కానీ అతడొక్కడే సమర్థుడు. సుదర్శనము అవడానికి నా ఆయుధం అయినప్పటికీ కూడా ఎవరి వల్ల అయితే ఈ సుదర్శనానికి ఆయువు వచ్చిందంటే వేగం కలిగిందో అతనే దాన్ని సమ ఆపగలిగిన సమర్థుడు. భక్తుడికి ఇబ్బంది అయింది, అతను భక్తితో పర్వాలేదని ఒప్పుకుంటే నీకు ఆగుతుంది ఆయుధం, లేకపోతే అది ఆగదు, నీ ఇష్టం అన్నాడు. నువ్వు అంబరీషుడికి ఇచ్చిన పది జన్మల జన్మలను లోకోపకారం కోసం నేనే ధరిస్తాను. మొట్టమొదటిదైన చేవరూపాన్ని ధరించి సోమకుడనే రాక్షసుని సంహరించి వేదాలను రక్షిస్తాను. రెండోదైన తాబేలు రూపాన్ని ధరించి దేవదానవులు క్షీరమదసాగర మథనం చేసేటప్పుడు మందరగిరి పర్వతాన్ని నా మోపున ధరించి మూపున ధరించి నీటిలో మునిగిపోకుండా కాపాడుతాను. మూడోదైన వరాహావతారమెత్తి హిరణ్యాక్షుని వధించి అతను చాపలా చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. ఇక నాలుగవదైన వికృత రూపాన్ని ధరించి నరహరిమూర్తినై హిరణ్యకశిపుని సంహరించి అతని పుత్రుడైన ప్రహ్లాదుని రక్షిస్తాను. ఐదవ జన్మగా మరుగుజ్జు అవతారంలో వామనుడనై బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణుస్తాను. ఆరవ జన్మలో జాలిలేని బ్రాహ్మణునిగా పరశురామావతారమెత్తి మదోన్మత్తులైన భూపతులందరినీ సంహరిస్తాను. ఏడవ జన్మలో ఆత్మజ్ఞానము లేని క్షత్రియుడిగా రామావతారాన్ని ధరించి రావణ కుంభకర్ణులను హతమారుస్తాను. ఎనిమిదవ జన్మలో రాజ్యం లేని రాజుగా కృష్ణావతారం ఎత్తి కంసుని సంహరిస్తాను. తొమ్మిదవ జన్మగా పాషండుడినై బుద్ధావతారం ఎత్తి పాషండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని లోకంలోకి వ్యాప్తి చేస్తాను. ఆఖరిదైన పదవ అవతారంలో పాపాత్ములను మోహింపజేసే కల్కి అవతారం ఎత్తి దుష్టులను దునుమాడి ధర్మాన్ని చక్కగా ప్రవర్తింపజేస్తాను. దో దూర్వాస మహాముని, రుద్రాంశ సంభూతుడివైన నీ నోటి వెంట కోపావేశంలో వచ్చిన శాపవాక్కులైనా వృధా కాకూడదని ధర్మ సంస్థాపన కోసం నేను భువిలో దశావతారాలని ఎత్తి లోక సంరక్షణ కోసం నా భక్తునికి ఆ శాప ప్రభావం తగలకుండా ఉండటం కోసం వ్యవహరిస్తాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుని గుర్తించి ఆగ్రహావేశాలను దుడుకుతనాన్ని తెలుసుకొని అతన్ని శరణు వేడుకోమని శ్రీహరి దూర్వాసుని హెచ్చరించి పంపించాడు. భగవంతుడు భక్తవత్సలుడు, భక్త పరాధీనుడు కనుక సర్వాంతర్యామి అయిన భగవంతుని పట్ల కృతజ్ఞులత కృతజ్ఞులమై ప్రవర్తించాలని, భగవంతునికి అతని భక్తులకు భేదం లేదని తెలుసుకోవాలని, భక్తులకు అపకారం చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకొని జాగ్రత్తగా మసలుకోవాలని సూచిస్తోంది ఈ అధ్యాయం. ఇంకా తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అంబరీషునిపై కోపగించినందుకు సుదర్శనుని కోపాగ్నికి గురి అయిన దూర్వాసుని వలన ఇది తెలుసుకోవాలి. కోపహ సుదుర్జయ శత్రువు, జయించరాని శత్రువు. మనకి అరిషడ్వర్గంలో రెండోదైనప్పటికీ కోపం చాలా పెద్ద శత్రువు. అంచేత ఈ రకంగా మనం క్రోధాన్ని కంట్రోల్ చేసుకోవాలి, సరిగ్గా ఉండాలని, భాగవతాపరాధం చేయకూడదని ఈ అధ్యాయం తెలియజేస్తుంది. దీంతో అధ్యాయం పూర్తయింది. రేపు ఉదయం మళ్ళీ ఇంకొక అధ్యాయంతో కలుసుకుందాం. నమస్కారం.